Hello, welcome to cook and look. ఈరోజు మన కుక్ అండ్ లుక్లో ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన రసాన్ని చూపించబోతున్నాను. ఈ రసాన్ని 2 వీక్స్కి ఒకసారైనా లేదా మంత్లీ ఒకసారైనా మీరు చేయాల్సిందే. తప్పకుండా ఈ సీజన్లో కానీ నెక్స్ట్ వచ్చే సీజన్లో కానీ తప్పకుండా చేయాల్సిన రసం రెసిపీ ఇది. ఇలాంటి టైంలోనే ఇమ్యూనిటీ లో అయ్యి దగ్గు జలుబు వచ్చిన వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది ఈ రసం. చూస్తూ ఉంటే తెలుస్తుంది కదా, ఈ థిక్నెస్తో మీరు చేసుకున్నారంటే కర్రీ కూడా అవసరం లేదు, ఈజీగా వేడివేడిగా అన్నంలో కలుపుకొని తినేస్తే సరిపోతుంది. ఈ రసానికి రెగ్యులర్గా చేసే రసంలా కాకుండా కొంచెం పొడి అనేది అవసరం అవుతుంది. ఆ పొడి తయారీ కోసం 3 టేబుల్ స్పూన్ల కందిపప్పుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ కందిపప్పు వల్ల రసం అనేది మంచి టేస్ట్ వచ్చి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కారం కోసం ఇక్కడ ఓన్లీ కారం వేయకుండా ఎండుమిర్చి మిరియాల ఫ్లేవర్తోనే మనం కారం తెప్పించుకుంటాము. మీకు సరిపడా 10 to 15 ఎండుమిర్చిని వేయించేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని మూడింటిని దోరగా వేయించేసుకోవాలి. ఎక్కువగా వేయించుకున్నట్లయితే మాడిపోతుంది. ఇక్కడ పౌడర్ తయారు చేసుకునే దాన్ని బట్టి రసం రెసిపీ అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ వేయించేసిన తర్వాత ఇందులోకి 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ మీరు మసాలా పౌడర్ని చూసినట్లయితే ఈ గరుకుదనం అనేది సరిపోతుంది. 3 to 4 table spoon అనేది వస్తుంది. ఇది కరెక్ట్గా మనకి రసానికి సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోని 600 to 700 ml మీకు రసానికి థిక్నెస్ తగ్గట్టుగా వేసుకోవాలి. నేను 600 ml తీసుకున్నాను. ఇందులో పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక 2 మీడియం సైజ్ అంతా టమాటో వేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు పులుపు అనేది సరిపోతుంది. తర్వాత ఈ పల్పు అంతటిని తీసేసి సపరేట్గా రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసంలో ముందుగా పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసానికి తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని తర్వాత వెల్లుల్లి, దంచిన వెల్లుల్లిని 5 వెల్లుల్లిని వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి మిరియాల రసం అన్నాం కాబట్టి వెల్లుల్లి మిరియాల ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. తర్వాత పోపు దినుసులు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పాను కదా, కారం అనేది ఎండుమిర్చి మిరియాలతోని సెట్ అవుతుందని, మనం కారం వేయాల్సిన అవసరం అనేది లేదు. ఇక్కడ కొంచెం చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం వేయించిన లేదా అంటే నార్మల్ రాళ్ళుప్పును యాడ్ చేసేసుకోండి. సాల్ట్ ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. రాళ్ళుప్పు అయితే కొంచెం మంచి టేస్ట్ వస్తుందని నా అభిప్రాయం. సో అంతే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచి ఆపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు అనేది కొంచెం రసం అనేది తిక్కిగా కనిపిస్తుంది. ఆ తిక్కినెస్ని బట్టి రసం అనేది బాగా మరిగినట్టు ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుందన్నమాట. చూసారుగా, రసం అనేది ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక దించేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేడివేడిగా సర్వ్ చేసుకొని ఒక పాపడ్ నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే మార్నింగ్ ప్రిపేర్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ తింటే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి రిలీఫ్ వస్తుంది. రోజంతా ఉంచినా సరే ఇదే ఆరోమాతో ఇదే టేస్టీగా చాలా బాగుంటుంది. అయినా ఇంత టేస్టీగా ఉంటే రోజంతా అవసరం లేదు, ఒక్క పూటకే లాగించేస్తారు. అయినా వంట చేయడమే కాదు, తినే విధానం కూడా ఆస్వాదించి తినేలా ఉండాలి. అప్పుడైతేనే చాలా బాగుంటుంది. కొంతమంది ఉంటారు మంచిగా ఆస్వాదించి తింటారు. చాలామందిని చూసాను అలా, చాలా టేస్టీగా ఉంటుంది అలా తింటే. సో ఇలా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఈ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching Cook and Look. Bye bye. ఇలాంటి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.